అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి భారీ శుభవార్త. 18 నెలల డిఏ బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తుందా? సో ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ న్యూస్లో భాగంగా ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 500 లైక్స్, ఖచ్చితంగా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి భారీ శుభవార్త. 18 నెలల కరువు భత్యం బకాయిలు అందుతాయని అంచనా అయితే ఏర్పడుతుంది. సో ఇక్కడ 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను కేంద్ర బడ్జెట్ను ఫిబ్రవరి 1న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన సమర్పించబోతున్నారు. ఈ బడ్జెట్ కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 18 నెలల డిఏ బకాయిలు మరియు డిఆర్ఎస్ అలవెన్స్, డిఆర్ఎస్ రిలీఫ్ బకాయిలను కూడా అందించే నిర్ణయాన్ని ప్రకటిస్తుందని భావిస్తున్నారు. సో ఆ 18 నెలలకి చెల్లించే కరువు భత్యం మొత్తం ఎంత అంటే లెవెల్ 1 ఉద్యోగులకు కనీసం 11,800 రూపాయల నుండి గరిష్టంగా 37,554 రూపాయల వరకు అందుకుంటారు. ఇక లెవెల్ 13 ఉద్యోగులు 1,44,200 నుండి 2,18,200 వరకు అందుకుంటారు. ఇక లెవెల్ 14 ఉద్యోగులు చూసుకున్నట్లయితే 1,82,200 రూపాయల నుండి 2,24,100 రూపాయల వరకు అందుకుంటారు. ఈ మొత్తం ఉద్యోగుల జీతం మరియు గ్రేడ్ ప్రకారంగా మారుతూ ఉంటుంది. ఇక కరువు భత్యం బకాయిల చెల్లింపుల కోసం అభ్యర్థన అయితే ఉంది. కోవిడ్-19 మహమ్మారి సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ మరియు పెన్షనర్లకు డిఆర్ జనవరి 2020 నుండి జూన్ 2021 వరకు నిలిపివేయబడ్డాయండి. దీన్ని పునరుద్ధరించాలని ప్రభుత్వ ఉద్యోగులు సంఘాలు పదే పదే అభ్యర్థిస్తున్నాయి. ఇక ఎన్సీజేసీఎం కార్యదర్శి గోపాల్ మిశ్రా రాసిన లేఖలో దేశ ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకుని 18 నెలల బకాయిలను చెల్లించాలి అని చెప్పేసి ఆయన నొక్కి చెప్పారు. కేంద్ర బడ్జెట్లో ముఖ్యమైన ప్రకటన. ఈ బడ్జెట్లో 18 నెలల కరువు భత్యం బకాయిలకు సంబంధించి అధికారిక ప్రకటన వెలువడుతుందని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆశిస్తున్నారండి. ఇక మోడీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం కోట్లాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ద్రవ్యోల్బణం నుండి ఉపశమనం అయితే కలిగిస్తుంది. ఇది ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఒక ప్రధాన మార్పు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి 18 నెలల కరువు భత్యాన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి లేఖలు అయితే రాస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన వచ్చిన తాజా updates. For more updates subscribe our channel. Thank you.